హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం మేకల మార్కెట్ విజయవాడ నుంచి భద్రాచలం, కొత్తగూడెం వెళ్ళే హైవేలో ఉంటుందండి. ఈ మార్కెట్ వచ్చేసి రోడ్డు పక్కనే కనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియోలో వచ్చేసి మేకపోతులు సేల్స్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది చూద్దాం. బేరాలు అయితే బాగా జరుగుతున్నాయండి. రేట్లు అందరూ చెప్తారో చెప్పరో, చెప్పినంత వరకు అడుగుతా. ప్రతి చోట బేరం జరిగే చోట కూడా చూపిస్తా. బేరం జరిగేటప్పుడు రేట్లు చెప్పట్లేరండి, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ డిస్టర్బ్ అవుతారు కదా, అందుకోసమేనే అడగను, చూపిస్తా బేరం జరిగే వాటిని. ఓకే, మేకపోతులు
మరి పోతు నల్లదంతా యూట్యూబర్
ఇక్కడ వచ్చేసి పెద్ద మేకపోతులు ఉన్నాయి.
12 అయిదా? 12 అయిదా?
నాలుగు ఆ మూడేనా? ఇది ఇదేంటి?
ఇది వేరే రేట్లే, మూడు.
ఓకే, ఈ మూడు ఒక రేట్ అంట. సేమ్ సైజులు కూడా సేమ్ ఉన్నాయండి. ఈ మూడు వచ్చేసి, ఈ మూడు ఎంత చెప్పారు? ఈ మూడు
63 చదువుతున్నా.
మూడు కలిపి 63.
63 అడిగితే తగ్గిస్తాం.
ఎంత?
3-4 వేలు తగ్గిస్తాం.
3-4 వేలు. మూడు కలిపి 63,000 చెప్పడం చెప్తున్నారంట. ఒక 60 అలా ఇచ్చేస్తా అని చెప్తున్నారు. ఇదైతే ఎంత చెప్పారు?
ఇది 16,000 చదువుతున్నా.
ఒకటి 16,000. అమ్మారా ఏమైనా మేకపోతులు? ఎన్ని అమ్మారు?
4 శాలరీలు.
4. ఇయే సైజులా?
ఈ సైజు ఒకటాను, ఈ సైజు 3.
ఓకే, ఈ సైజు ఒక మేకపోతే అమ్మారు. అది ఎంతకు అమ్మారండి?
23,000.
23,000. ఆ సైజు ఒకటి అమ్మారంట. ఈ సైజులు 3 మేకపోతులు అమ్మారని చెప్పారు. ఇంకా వచ్చేసి పెద్ద మేకపోతులు ఫస్ట్ చూపిస్తానండి. ఇక్కడ ఉన్నాయి పెద్ద మేకపోతులు. ఇవి వచ్చేసి 4 మేకపోతులు ఉన్నాయి. ఈ 4 మేకపోతులు ఒక్కొక్కటి ఎంత చెప్తున్నారు అనేది అడుగుదాం. పిన్ని ఎంత చెప్పినా పిన్ని ఇవి ఒక్కొక్కటి? గోపికి తెలుసా? గోపి లేడుగా, గోపి ఎటో వెళ్ళిండు, ఇప్పుడు దాకా ఉన్నాడు. ఆ పిన్నికి తెలియదంట. మళ్ళీ వచ్చినప్పుడు గోపి ఉంటే అడుగుతా, ఆ అబ్బాయి ఉంటే అడుగుతానండి. ఓకే, ఇక్కడ వచ్చేసి మీ దగ్గర ఎన్ని ఉన్నాయండి మేకపోతులు? ఈ వారం ఎన్ని తెచ్చారు?
ఈ వారం 15 ఇచ్చా, 8 పోయినాయి.
15 తీసుకొచ్చారు. 8 అమ్మారా? ఏ రేట్లు అమ్మారు?
14, 13.
14, 13. ఈ సైజులేనా? ఈ సైజులే మొత్తం కూడా ఇవే సైజులు అంటండి. ఒక్కొక్కటి 14, 13. ఒక్కొక్కటి కూడా 14.
వీటికంటే పెద్ద కొద్దిగా, వీటికంటే పెద్ద.
దీనికంటే కొంచెం పెద్దవి కూడా ఉన్నాయంట. 14,000, 15,000 అలా అమ్మారంట. ఇవాళ మార్కెట్ ఎలా ఉంది?
డౌన్ మార్కెట్
డౌనేనా? పోతులు చాలా వచ్చాయి కదా, కొనే వాళ్ళు కూడా ఎక్కువ వచ్చారు కదా మరి.
కొనేవాళ్ళు కూడా కొంచెం.
ఈ వారం ఎక్కువే వచ్చారు. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా, కొనే వాళ్ళు కూడా చాలా మంది వచ్చారని చెప్పి. నల్లపోతులకి డిమాండ్ బాగా ఉందంటండి. నల్లపోతులు చాలా బాగా కొంటున్నారని చెప్తున్నాడు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక పెద్ద పోతు, రెండు చిన్న పోతులు ఉన్నాయి. ఎంత చెప్పావు?
అది 25 ఉంది.
అదొకటి 25. ఇవి రెండు అయితే జత 25.
25,000.
ఇవి రెండు అయితేనేమో జత 25. ఇది ఒక్కటి చూపిస్తాను, ఇది ఒక్కటి అయితే 25,000. అటు నుంచి చూపిస్తే క్లారిటీ కనిపించట్లేదని మళ్ళీ టేపు వచ్చాను. ఇంకా ఈ సైజు మేకపోతులు అయితే నాకు ఈ దగ్గరలో కనిపించట్లేదు. ఏమన్నా ఇంకా వీడియో రన్నింగ్ లో కనిపిస్తే చూపిస్తాను.
25,000 అమ్మా.
25,000కా? ఏ పోతుకి అన్నిటికీ పేర్లే పెడతావా? పేరు పెట్టని పోతు లేదా? పోయిన వారం ఒక షార్ట్ వీడియోలో పెట్టానండి, సమరసింహారెడ్డి పేరు పెట్టుకున్నా నేను అమ్మను అన్నాడు కదా, ఆ బాబాయ్ ఇవాళ వేరే మేకపోతులు తెచ్చారని. దాని పేరేంటి?
చెన్నకేశవరెడ్డి.
చెన్నకేశవరెడ్డి అంట. చెన్నకేశ బాలకృష్ణ గారి ఫ్యాన్ అనుకుంటా కదా.
కాదు,
మరి దేనికి ఆ సినిమా పేర్లు పెడుతున్నావు?
ప్రత్యేక నేనైతే కలకత్తా ఫ్యాన్స్ కాదు, నాకు పార్టీ గీర్టీ ఉండదు, ఫ్యాన్స్ కేసులు ఉండవు.
ఊరికనే పెట్టావా? మరి హీరో ఫ్యాన్ నేను కాదు, పేరు బాగుందని పెట్టుకున్నా అని చెప్తున్నాడు. ఎన్ని తెచ్చావు బాబా ఈ వారం?
ఈ వారం 8 తెచ్చా,
8 తెచ్చావు. అన్ని అలాగే ఉన్నాయా? అమ్మినవా?
2 అమ్మా, 2
ఎన్ని అమ్మావు? 2 అమ్మారా? 2 అమ్మారంట ఈ బాబాయ్ వచ్చేసి. ఎంత చెప్తున్నావు ఈ జత?
ఇక 26,000
26. ఆ పెద్ద సైజులు అయితే
అది 36 చెప్పా.
జత అవైతే 36 అంట, ఇవైతే 26 అంట.
ఆటలు
పెద్ద డిఫరెన్స్ లేదు వాటికి వీటికి కుడియడం, కాకపోతే అవి కొంచెం బలం ఎక్కువ ఉన్నాయి. పిల్లలు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇక్కడ బేరం జరుగుతుంది.
12.5 చెప్పింది.
12.5 చెప్తే 10,000కు వాళ్ళు అడుగుతున్నారు. ఇవి రేట్ వచ్చేసి జత ఒక్కొక్కటి 12,500 చెప్పారంట ఒక్కొక్కటి వచ్చేసి. అంటే జత 25,000 చెప్పారు, వాళ్ళు వచ్చేసి 20,000కు అడుగుతున్నారు. 25,000 చెప్తే 20,000కు వాళ్ళు అడుగుతున్నారు. ఇంకా ఫిక్స్ ఏం కాలేదండి. ఈ కట్ట వచ్చేసి వారం
16 తెచ్చు.
16 తీసుకొచ్చారా? అమ్మారా?
ఫోటో తీసుకోండి.
అమ్మారా లేదా? ఇవాళ అమ్మలేదంటే ఇంకా ఏం సేల్స్ జరగలేదు. ఈ కట్టకు వచ్చేసి ఎంత చెప్పారు రేటు?
జత 31.
30. కొద్ది రేట్ ఎక్కువే కావాలని చెప్తారు మీరు. నేను ఈ 31,000 చెప్పే పిల్లలా చెప్పండి మీరు. వీటికి 31,000 చెప్పారు.
డబ్బులు కాదా అన్న.
బేరానికి వచ్చారు వీటికి కూడా. ఈ బాబాయ్ ప్రతి వారం ప్రతి మార్కెట్కి వెళ్తాడు. ఈ మైలవరం మార్కెట్కి ఎన్ని తెచ్చారు అనేది అడుగా. ఎన్ని తెచ్చినా బాబాయ్?
20 తెచ్చా.
20 తెచ్చా. ఎన్ని అమ్మినా?
ఈ రెండు 8 ఉన్నాయి, 12 అమ్మా.
12 అమ్మారు. ఎట్లుంది మార్కెట్ ఈ వారం?
ఇవాళ బాగానే ఉంది.
ఇవాళ బానే ఉందా? ఓకే, ఇవాళ అయితే పర్లేదంటండి మార్కెట్ వచ్చేసి. ఇంకా ఈ 8 పిల్లలు మిగిలినాయి. ఇవే సైజులా బాబాయ్ మొత్తం?
పెద్ద సైజు, బడా సైజు.
పెద్ద సైజులు, పెద్ద సైజులు కొన్ని తెచ్చారంట, చిన్నవి కొన్ని తెచ్చారు. ఇవైతే 8 మిగిలినాయి. ఎంత చెప్పారు ఇవి జత?
25,000 చెప్పాను. 5,000.
25,000. ఇవైతే జత 25,000 చెప్తున్నారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి మార్కెట్ లో మట్టుకి ఈ వారం. ఈ పొట్టేలు కూడా మందేనా? ఇదెంత చెప్పినా?
15,000 చెప్పాను.
15,000. ఇది ఒక్కటైతే 15,000 చెప్పారంట చెప్పడం. ఇంకా పోతుల కట్టలు చాలా ఉన్నాయండి, 1 2 కాదు చాలా కట్టలు ఉన్నాయి. అన్నీ చూపించట్లేను నేను కూడా. ఇది ఇక్కడ బేరం జరుగుతుంది. ఒక్కటే పిల్ల అనుకుంటా వాళ్ళు అడిగేది. ఈ ఒక్క కట్టకాడ అక్కడ ఒక పిల్లని అడిగారు. ఇక్కడ వచ్చేసి ఇగో చూడండి, మళ్ళీ ఇక్కడ వేరే పిల్ల, ఇద్దరు బేరం జరుగుతుంది.
అంతలేదు
ఇప్పుడు రేజ్ అయిందండి, మళ్ళీ జనాలు బాగా ఎక్కువ అయ్యారు. 9:30 అయింది టైం వచ్చేసి 9:30కి. ఇప్పుడు ఇంకా జనాలు పెరుగుతున్నారు. ఇప్పటి వరకు కొన్నాయి ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మళ్ళీ అంటే 12 దాకా లేట్ అయ్యే కొద్దీ మార్కెట్ ఏమన్నా డౌన్ ఉంటదేమో అని వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. ఇప్పుడు ఎక్కువ ఈ కట్టకు కూడా బేరమే జరుగుతుంది. ఏమైంది, ఎంత అడిగారు, కుదరలేదా? ఇది 11,000కి అడిగారా?
నీ ఫోన్ పే కొట్టిస్తారా?
ఈ పోతును వచ్చేసి 11,000కి అడిగారంట, బేరం కుదరలేదు.
నెంబర్ చెప్పురా.
మళ్ళీ వచ్చారు తిరిగి, చూద్దాం ఏ బేరం అయిద్దో.
ఏ రూపాయలు కొట్టు. ఖర్చులు కూడా
ఎంత చెప్పినా చిన్న చెప్పడం?
200, ఈయనకి 500.
14,000 చెప్తే 11,000కి అడిగారంట. మళ్ళీ వచ్చారండి బేరం జరగొట్టడం ఎందుకు. పెద్ద కట్టలు ఉన్నాయి, ఒక 2 కట్టలు 3 కట్టలు. ఆ పెద్ద కట్టలు చూపిస్తా చిన్న చిన్న వాటికంటే. అబ్బా కొన్నారా ఇది? అదే
10.5.
ఈ కట్ట కూడా బేరం జరుగుతుంది. ఇందాక ఈ కట్ట చాలా ఉండే, ఇప్పుడు అయిపోయినట్లున్నాయి, లేవు. ఈ కట్ట ఒకటి పెద్ద కట్ట ఉంది, కానీ వీళ్ళు రేట్లు చెప్పట్లేరు. అడిగిన కానీ ఎన్ని తెచ్చా మళ్ళీ ఒకసారి ట్రై చేస్తా, చూద్దాం చెప్తారేమో. నేను ఇటు వస్తే అటు వెళ్తున్నారు. ఎన్ని తీసుకొచ్చారండి ఇవి? ఎన్ని ఉంటాయి మొత్తం? 20, 24.
4.
ఇవి వచ్చేసి మొత్తం 24 ఉంటాయంట. జత ఏ రేట్ చెప్పారు?
చెప్పాను అడిగానండి.
ఆయనేనా చెప్పేది? చెప్పే ఆయన లేడంట. కాకపోతే అమ్మారా ఏమైనా? ఇవేనా తెచ్చింది? అమ్మలేదు ఇంకా. అమ్మడం అయితే అమ్మలేదు అంటున్నారు. రేట్ చెప్పేవాళ్ళు లేరు. ఆయన ఇందాక అడిగితే చెప్పలేదు, వేరే ఆయన్ని అడిగా. ఈ కట్ట ఇప్పుడు బేరం మీరేనా బాబాయ్ ఇవి? ఎన్ని తెచ్చారు?
20.
అమ్మారా?
అమ్మలా.
అన్ని అట్లే ఉన్నాయా?
అన్ని అంతే ఉండే, 20 ఉన్నాయి.
20 పోతులు తీసుకొచ్చారంట, అమ్మలేదు అంటున్నారు. జత ఎంత చెప్పారు బాబాయ్?
24 చెబుతున్నా.
24,000. అడిగారా ఎవరన్నా? అడగడం అన్నా?
అడిగారు, 22కి అడిగారు, కట్ట కట్ట.
కట్ట కట్ట 22కి అడిగారు, 2,000.
22కి అడిగారు, కట్టుకోళ్ళు అడిగారు వ్యాపారం. నేను వాళ్ళకి 26 చెప్పా.
26 చెప్పారు, 22కి అడిగారు.
22కి అడిగారు, ఫైనల్ 24 అయితే ఇస్తున్నాను.
ఆహా, వాళ్ళు ఇంకా 22 అడిగి ముందుకు రాలే, ఇంకా అడగలే.
అది 22 అడిగి అడగల.
అది కట్ట కట్ట 22,000కి అడిగారంటండి, 26 చెప్తే. అదే విడిగా అయితే ఎవరికైనా జత వచ్చేసి 25,000 లెక్క చెప్పారు చెప్పడం. ఇక్కడ వచ్చేసి నల్ల పోతులు.
ఒకటి ఎంత పడుతుంది? 18 2 అమ్మిన.
18 తీసుకొచ్చారా? తేడా 18 తీసుకొచ్చారంటండి వీళ్ళు. 2 అమ్మారా చిన్న? 2 పోతులు అమ్మారంట. ఎంతకు అమ్మారు అవి?
ఒకటి 11.5కి, ఒకటి 13కి.
ఒకటి 11,500కు ఒకటి, 13,000కు ఒకటి అమ్మారంట. ఇవి జత ఎంత చెప్తున్నారు చెప్పడం?
జత 25.
25. జత వచ్చేసి 25,000 చెప్తున్నారు ఇవి. ఓకే, ఇంకా కట్టలు అయితే చాలా ఉన్నాయండి, కాకపోతే అందరినీ అడగట్లే, బేరాల్లో ఉన్నారు చాలా వరకు కూడా. ఎవరెవరో కొంతమంది అడిగాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.